మీనా పూల కొట్టు దగ్గర పూలు కడుతూ ఉంటుంది. అంతలో బాలు వచ్చి, ఏ మీనా ఏం చేస్తున్నావు అని బాలు అంటాడు. ఆ వంట చేస్తున్నాను అని మీనా అంటూ ఉంటే, ఆహా అదే చేత్తో పూలతో పులుసు పెట్టు అని బాలు అంటాడు. మీరేంటి భోజనానికి ఇంత త్వరగా వచ్చేశారు అని మీనా బాలుతో అడుగుతుంది. నిన్ను చూసి చాలాసేపు అయ్యింది కదా, అందుకే చూడాలని వచ్చాను అని బాలు అంటూ ఉండగా మీనా సిగ్గుపడుతూ ఇంకో మాట చెప్పండి అని మీనా అంటుంది. మరీ అని బాలు అంటూ మీనాని దగ్గరికి లాక్కుంటాడు. అయ్యో ఏంటండి ఎవరైనా చూస్తారు అని మీనా అంటూ కంగారు పడిపోతుంది. తెలుసండి అని బాలు అంటూ ఉండగా మీనా బాలుని దూరంగా నెట్టేస్తుంది. ఇక వెంటనే ఇప్పుడు చెప్పండి ఎందుకు వచ్చారు అని మీనా అడుగుతుంది. ఒక 800 అప్పు కావాలి అని బాలు అంటాడు. ఇదిగోండి అని మీనా డబ్బులు తీసి బాలు చేతికి ఇస్తుంది. బాలు డబ్బులు తీసుకొని జేబులో పెట్టుకొని మా మంచి మీనా అని అంటూ బాలు మీనా బుగ్గపై కిస్ పెడతాడు. మీనా అలాగే బాలుని ప్రేమతో చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.